ఫ్రెండ్స్, ఈరోజు హెయిర్ గ్రోత్కి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఇది 1 మంత్ యూస్ చేశారంటే పక్కా హెయిర్ గ్రోత్ ఉంటుంది. నేనైతే ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. అందులోకి 5 మందారం పువ్వులు తీసుకున్నాను, గుప్పెడు మందారం ఆకులు తీసుకున్నాను. ఇందులోకి 3 స్పూన్ల మెంతులు వేసుకుంటున్నాను. ఇంకా 2 స్పూన్ల కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వామ వేసుకుంటున్నాను. దాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. 30 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ గ్రీన్ కలర్లో మారేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆయిల్ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దాన్ని చల్లారనివ్వాలన్నమాట. ఆయిల్ చల్లారిన తర్వాత ఒకసారి జాలి పట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి ఆకులను Mixie పట్టుకోవాలి.
Hiii.
మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒకసారి జాలి పట్టుకోవాలి. అప్పుడు ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నేను వేస్ట్ కాకుండా హెయిర్ ప్యాక్లా యూస్ చేస్తాను అనమాట. చూసారు కదా, నాకు ఇంత ఆయిల్ వచ్చింది. నేను ఇప్పుడు ఒక పెద్ద సైజ్ కలబంద తీసుకొని ఈ ఆకులన్నీ మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. మెత్తని పేస్ట్లా చేసుకొని హెయిర్కి హెయిర్ ప్యాక్లా పెట్టుకుంటాను. ఒక 30 మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేస్తాను. Thanks for watching.